Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ.
హలో ఆల్, ఇవాల్టి కథ నిశ్శబ్దంలో పుట్టిన ప్రేమ, Episode 1. అది హైదరాబాద్ పట్టణం. ఉదయం 8 గంటలు. రోడ్ల మీద వాహనాల శబ్దం, స్టేషన్ దగ్గర మనుషుల తొందర. ప్రతి ముఖంలో ఒక కథ. కానీ ఎవరికీ వినే సమయం లేదు. ఆర్య మెట్రో నుండి దిగాడు. చేతిలో బ్యాగ్, ముఖంలో అలసట. కొత్త ఉద్యోగం, కొత్త ఆఫీస్, కానీ లోపల మాత్రం పాత ఒంటరితనం. అతని మనసులో ఒకే ఆలోచన తిరుగుతుంది, ఇక్కడ కూడా నన్ను ఎవరూ గమనించరేమో. ఆఫీస్ భవనం ముందుకు వచ్చాడు. ఎత్తైన గేట్లు, గాజుగోడలు. లోపల అడుగు పెట్టగానే చల్లని గాలి, అపరిచిత ముఖాలు. ఆర్య నెమ్మదిగా నడుస్తూ తన ఫ్లోర్ వెతుకుతున్నాడు. అదే సమయంలో మేఘన కూడా అదే ఆఫీస్లోకి వస్తుంది. సాదా చీర, చేతిలో ఫైల్, ముఖంలో అలసిన నిశ్శబ్దం. ఆమె అడుగులు త్వరగా ఉన్నాయి, ఎందుకంటే ఆలస్యమైంది. లిఫ్ట్ దగ్గరకు ఇద్దరూ ఒకేసారి చేరుకున్నారు. లిఫ్ట్ డోర్ ఓపెన్ అయింది. ఇద్దరూ లోపలికి వెళ్ళారు. లిఫ్ట్ మెల్లగా పైకి వెళ్తూ మధ్యలో సడన్గా ఆగిపోయింది. లైట్స్ మసకబారాయి. మేఘన ఒక్కసారిగా చేతిలో ఫైల్ గట్టిగా పట్టుకుంది. ఆమెకి కొంచెం భయం. ఆర్య గమనించాడు. అతను సైలెంట్గా ఆమెకు కొంచెం దూరంగా నిలబడ్డాడు. కొన్ని క్షణాల తరువాత మేఘన మెల్లగా అడిగింది, ఇంకా ఎంతసేపు పడుతుందంటారు? ఎక్కువ టైం పడుతుందా? ఆర్య మెల్లగా, కరెంటు పోయినట్టుందండి, పర్లేదు, వెంటనే వచ్చేస్తుంది అంటాడు. లిఫ్ట్ మళ్ళీ కదిలింది. డోర్స్ ఓపెన్ అయ్యాయి. ఇద్దరూ బయటికి వచ్చారు. మేఘన ముందు నడుస్తూ ఒకసారి వెనక్కి తిరిగి చూసింది. ఇతను చాలా ఇంట్రోవర్ట్ లాగా ఉన్నాడే అనుకుంది మనసులో. ఆ రోజు మధ్యాహ్నం ఆఫీస్లో చిన్న సమస్య. ఒక ఫైల్ కనిపించడం లేదు. సో టీమ్ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో మేఘన పేరు వినిపించింది. మేఘన, సార్, నేను ఎలాంటి మిస్టేక్ చేయలేదు అంటుంది. ఆర్య మేఘన వైపు చూస్తూ ఉంటాడు. అతనికి ఎక్కడో కొంచెం అనిపిస్తుంది ఈమె ఆ పొరపాటు చేసి ఉండదని. కానీ అతను ఏం మాట్లాడలేదు, ఎందుకంటే ఆఫీస్లో అదే తన మొదటి రోజు. మీటింగ్ ముగిసింది. మేఘన తన డెస్క్ దగ్గర సైలెంట్గా కూర్చుంది. ఆర్య వాటర్ బాటిల్ తీసుకెళ్ళి ఏమీ మాట్లాడకుండా ఆమె టేబుల్ మీద పెట్టాడు. మేఘన అతని వైపు చూసి, నేను అడగలేదు కదా అంటుంది. ఆర్య మెల్లగా, వాటర్ తాగితే కాస్త కూల్ అవుతావు అంటాడు. ఆమె సైలెంట్గా బాటిల్ తీసుకొని కొంచెం వాటర్ తాగుతుంది. ఆ క్షణం ఆర్యకి తెలియని సంతృప్తి.
ఆ రోజు సాయంత్రం ఆఫీస్ టైం అయిపోయింది. అందరూ వెళ్ళిపోతున్నారు. మేఘన కూడా బ్యాగ్ వేసుకుంటూ అటువైపు చూడగా ఆర్య ఇంకా వర్క్ చేసుకుంటూ కనిపిస్తాడు. టైం అయింది కదా, నువ్వు వెళ్ళవా అంటుంది మేఘన. ఆర్య ఆశ్చర్యంగా, ఓ టైం అయిందా, చూసుకోలేదు, వెళ్తాను అంటాడు. ఇద్దరూ కలిసి బయటికి వచ్చారు. రోడ్డు పక్కన ఆగారు. ఆఫీస్లో మీరు నాకు వాటర్ ఇచ్చారు కదా, అందుకు thanks అంటుంది మేఘన. ఆర్య ఓకే అని చెప్తాడు. ఇక ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. కానీ ఇద్దరి మనసులో ఒకే ఆలోచన, ఇది మళ్ళీ కలిసే పరిచయమే. ఇక్కడ ప్రేమ మొదలవలేదు, కానీ ప్రేమకు అవసరమైన ఆశ పుట్టింది. Thank you for watching. Hope you like this video.